మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి కుమార్తె సునీతారెడ్డి ఏపీ సీఎం జగన్‌పై సంచలన వ్యాఖ్యలు చేశారు. తన సోదరుడు జగన్ కి ఆయన పార్టీ వైసీపీకి ఓటు వేయవద్దని కోరారు. రాష్ట్రాన్ని అప్పుల పాలే కాదు నవ్వుల పాలు కూడా చేసిన ఘనత జగన్ రెడ్డిదే అని జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు అన్నారు.
Subsequently, the investigation, what it appears to me at least, is that it restarted after the Supreme Court gave the verdict saying that restart the, I mean, close this investigation as soon as possible. And in the same judgment, transfer the trial from AP to Telangana. So Supreme Court recognized that yes, there is a problem there and transferred the trial out of the state. Investigation restarts now with the base in Hyderabad. Obviously, it stopped and they have to restart. Start with my cousin Avinash, Y.S. Avinash Reddy. Now, think about it. The MLA of the place or the MP of the place have a responsibility to ensure that there is no crime, to ensure that investigations are done quickly. So if a leader in your place has been killed, it's duty bound upon the leaders to follow up on the investigation. Not once did any of these people try to follow up and find out what has happened. Investigation is happening, not happening. Avinash అప్పటి వరకు ఒక్కసారి కూడా as a member of parliament me predecessor అయితే ఎవరైతే ఉన్నారో ఆ పొజిషన్లో ఆయన హత్య చేయబడితే ఏమవుతుంది ఇన్వెస్టిగేషన్ అన్న ఆతృతతో కొంచెం ఎంక్వైరీ చేసి త్వరగా చేయాలి ఇన్వెస్టిగేషన్ అని నాకు తెలిసిన నా ఇన్ఫర్మేషన్ షేర్ చేసే బదులు సిబిఐ వాళ్ళు పిలిస్తే నాకు వేరే పనులు ఉన్నాయి, ఇప్పుడు నాకు తీరిక లేదు, నాకు టైం ఇవ్వాలి, ఒక 5 రోజులు నోటీస్ ఇవ్వాలి before I can come. Why would you do that? You should be anxious to find the culprit. Instead of that, you're dilly-dallying and wasting time. So eventually, he gets in front of the officers and the officers said, ask him to come back again and again. And then తర్వాత మనకందరికీ తెలుసు కర్నూలులో ఏమైందో.
Have anybody seen anywhere in the country where CBI goes and waits for 2 days, ఒక ఊర్లో wait for the suspect to come to them? If they've gone to question, you question. If they've gone to arrest, you arrest. Neither. They ask local police for assistance. Local police? Where is their assistance? I don't know. Then after 2 days, they return back empty-handed. And is that even heard of anywhere? You know where the person is. It's different when the person is absconding. Here the person is, you know where this person is. But you're not even able to go near the person. మొత్తం తమాషా ఆడ కర్నూలులో.
అసలు వినడానికి ఎలాగుంది ఒకసారి ఆలోచించేయండి. అయితే ఇంకో విషయం సోదరులారా, హనుమాన్ విహారీ మనకందరూ చాలా ఫేమస్ పేరు. మన ఇండియన్ టీంలోని ఆయన ప్రతిభను మనం చూసి ఆయన ప్లేస్ కూడా దక్కింది. అలాంటిది ఒక చోటా మోటా నాయకుడు కొడుకుని మందలించారని చెప్పేసి ఒక కెప్టెన్గా ఆయన్ని హెరాస్ చేయడం చాలా దారుణం అండి. అంటే క్రీడల పట్ల ముఖ్యమంత్రికి ఉన్నటువంటి శ్రద్ధ ఒక్కసారి గమనించాలి. నేను మీ ద్వారా ప్రజలు కోరుతున్నాను, ఒకసారి గమనించండి. ఈయన ఒక కాజీ ఆడుదాం ఆంధ్ర అని చెప్పి 150 కోట్లు 250 కోట్లు ప్రజాధనాన్ని వృధా చేయడం, స్టేడియంలో పెద్ద భారీ బహిరంగ సభలు పెట్టి మొత్తం స్టేడియంలో అంతా పాడు చేయడం, అంటే ముఖ్యమంత్రికి క్రీడల పట్ల కానీ క్రీడాకారుల పట్ల కానీ గౌరవం లేదు అనడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఏ ముఖ్యమంత్రి అయినా సరే ఒక ఆయన ప్యాలెస్కే పరిమితం అయిపోయి కూర్చుని విషయాలన్నీ కూడా గాలి వదిలిపెట్టి సలహాదారులు ముసుగులో ఆ వలయంలో ఉండిపోతే మీరు ఎప్పుడు గమనిస్తారు ఈ ప్రజల యొక్క ఆవేదనని, క్రీడాకారుల యొక్క మనోభావాలు ఎప్పుడు మీరు గమనిస్తారు? కనుక ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా సరే మీరు ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పేటువంటి సమయం వచ్చిందని తెలియజేస్తాను ముఖ్యమంత్రి గారికి. అలాగే ఇంకొక విషయం, హౌసింగ్ ప్లాట్లని మళ్ళీ మళ్ళీ తెర మీద తెచ్చారు, చూశారు కదా. వాస్తవికంగా చెప్పాలంటే హౌసింగ్ ప్లాట్లన్నీ కూడా పేదోళ్ళ ముసుగులో పెద్దోళ్ళు కొట్టుపడేశారు, వైసీపీ నాయకులే కొట్టుపడేశారు.
పేదవాడికి ప్లాట్ అనడం, మొత్తం ఒక్కొక్కడు కూడా ఎవడెవడో పేర్లు ఎక్కించేసి 4 5 సింగిల్ ప్లాట్లు చేసుకొని రేపు డెవలప్మెంట్ చేసుకుందాం ఒక ఆలోచనతో ఈ నాయకులు ఉన్నారు, వైసీపీ నాయకులు. దీని మీద పూర్తి స్థాయి ఎంక్వైరీ చేయాలి. ఒకటే మాట చెప్తున్నా, మనకు రోజు రూరల్ ఏరియాస్ నుంచే వస్తాడు అర్బన్ ఏరియాస్ పనిచేయడానికి. కానీ అర్బన్ ఏరియాస్ నుంచి వెళ్ళి రూరల్ ఏరియాకి వెళ్ళి ఉంటాడా? ఎవరికైనా ఇల్లు నిర్మాణం చేస్తుంటే అర్బన్ ఏరియాస్లో పెట్టి ఆ వర్క్ ప్లేస్ దగ్గర ఉంటే ఆ ట్రాన్స్పోర్టేషన్ అమౌంట్గా కలిసి వస్తుంది. కానీ వీళ్ళు ఏం చేస్తారు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు దూరంగా తీసుకెళ్ళి పెట్టి ఆ ప్లాట్లు వాళ్ళకి అందుబాటులో వాళ్ళకి పనిచేయమని తెలుసు కనుకనే వాళ్ళు ఏం చేస్తారు, మళ్ళీ ఈ పెద్దలు ఎంటర్ అయిపోయి వాళ్ళ దగ్గర నుంచి ఆ ప్లాట్లు తీసుకొని మళ్ళీ వ్యాపారాలు చేస్తారు, రియల్ ఎస్టేట్ చేస్తారు. దీని మీద వచ్చిన తర్వాత మేము పూర్తి స్థాయి ఎంక్వైరీ చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. అలాగే చివరిగా నిన్న తాడేపల్లిగూడెంలో జెండా అని మొన్న మీటింగ్ అయింది. దానికంటే జనాలు లేరట. ఈ సభలకు వచ్చి జనాలు వచ్చేస్తున్నారు. జనాలు వస్తున్నారు లేరు, ప్రజలు తెలిసి చూస్తారు, చెప్తారు. కనుక మీరు మీ కుర్చీ మడత పెట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి తెలియజేస్తాను. మేము మొన్న లోకేష్ బాబు పర్యటన చేసి వెళ్ళారు. మిట్ట మధ్యాహ్నం మీటింగ్ పెట్టాం, భోజనాలు లేకుండా 3 గంటలు ప్రజలు కూర్చున్నారు, విన్నారు. దాన్ని చూసైనా తెలుసుకోండి అని చెప్పి తెలియజేస్తాను. రేపు రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని, వైసీపీ పార్టీని ఇంటికి పంపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. నమస్కారం. ఒక చాలా బాగుందిరా బాబు అని చెప్పుకునేట్టు. కానీ మీరంతనే ఎంత ఖర్చు చేశారు? 200 కోట్లు విలువ చేసేటువంటి 13 సంవత్సరంలో 15 సంవత్సరంలో పాత
టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నజీర్ కామెంట్స్. వాలంటీర్ల చట్ట వ్యతిరేక శక్తుల వైసీపీ ప్రభుత్వం వాలంటీర్లకు 9,666 కోట్లు ఖర్చు పెట్టారు. వాలంటీర్ వ్యవస్థ బ్రోకర్ వ్యవస్థగా తయారైంది.
వాలంటీర్ నుంచి ఆంధ్రప్రదేశ్ని కాపాడండి స్వామి అని చెప్తా. అందరికీ నమస్కారం, అస్సలాము అలైకుం. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఎంత చక్కగా వాళ్ళు ప్రాధాయపడ్డారు. మీకు మీ మీద మా కోపం లేదు, మిమ్మల్ని డిస్టర్బ్ చేయము, మీకు సేవ కోసం వాడుకుంటాం, అతన్ని చూసుకునే దానికైనా బ్రహ్మాండంగా చూసుకుంటాను. ఆయన ముఖ్యమంత్రి అవుతే పిచ్చోళ్ళారా వాలంటీర్సా? ఆయన ముఖ్యమంత్రి అవుతే మీలాంటి వాళ్ళకి ఎంతెంత మంచి ఉద్యోగాలు ఇప్పించగలుగుతాడు అతను? ఆయన వ్యవస్థరా, ఆయన చరిత్రరా, అతని విజనరీ. మీరు ప్రిజనరీ ఏమంటే తిరుగుతున్నారు. మీకు విజనరీ కావాలా, ప్రిజనరీ కావాలా?
అన్నదమ్ములు కుటుంబ సభ్యుల్ని ప్రేమించేవాడు కావాలా? బాబాయిని చంపినవాడు కావాలా? చెల్లిని తమ్ముడిని అభిమానించేవాడు కావాలా? చెల్లిని గోడకేసి కొట్టినవాడు కావాలా? అన్ని వర్గాల్ని సమానం చూసేవాడు కావాలా? ఒక కులాన్ని నెత్తి మీద పెట్టుకునేవాడు కావాలా? రాష్ట్ర అభివృద్ధి చేసేవాడు కావాలా? అవినీతి చేసేవాడు కావాలా? రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ చేసేవాడు కావాలా? రాష్ట్రాన్ని గంజాయి ఆంధ్రప్రదేశ్ చేసేవాడు కావాలా? ఎవడరా మీకు చెప్పింది? ఎవడరా మీకు చదువు చెప్పింది? అసలు మీ చదువుకుంది చదివారా? వాలంటీర్స్ అంటే ఏంట్రా? లాభాపేక్షగా ఎటువంటి లాభాలు ఎరగకుండా సేవ చేసేవాడు వాలంటీర్ అంటారు. మీరు డబ్బులు దొబ్బుతున్నారు. ఇటు ప్రభుత్వ డబ్బులు అంటే ఎవరు? జగన్మోహన్ రెడ్డియా, నజీరియా, లేదా అప్పారావు సుబ్బారావు? కాదురా నాయన. మీ నాన్న కట్టి కరెంట్ బిల్లు మీ నాన్న అడుగు, నాన్న 2014 మన కరెంట్ బిల్లు ఎంత, నేను గాలికి తిరిగాను నాకు తెలియదు అని అడుగు. నాన్న లేదా అమ్మ 2019లో మన గ్యాస్ ఎంత కొన్నాం, ఇప్పుడు ఎంత కొంటున్నాను మీ అమ్మని అడుగు. అక్క ఇంట్లో పప్పు ధాన్యాలు తెచ్చుకునేవాళ్ళం, నాన్న ఎంత ఇస్తే తెచ్చేదానివి, ఇప్పుడు ఎంత చేస్తున్నాడు మీ అక్కని అడుగు. 5,000 కోసం రాష్ట్రాన్ని తాకట్టు పెడుతున్నారు కదా. అది కాకుండా వాళ్ళ దగ్గర నుంచి మిమ్మల్ని ప్రలోభ పెడుతూ బయట వింటున్నాం, మీకు సెల్ ఫోన్లు ఇస్తున్నారంట, డబ్బులు ఇస్తున్నారంట. జనాల దగ్గర దొబ్బిన డబ్బులు ఎన్నన్నా ఇస్తారా, కానీ మీకు భవిష్యత్తు ఇలేడురా, అర్థం చేసుకోండి రా. నా కర్మ, ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నారు కదా మీరు కూడా వాటితో కలిసి. చివరిగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి అవసరమైతే ఢిల్లీ కూడా వెళ్తా నేను. బాబు జగన్ నుంచి కాపాడటం కాదు మాకు, ఈ వాలంటీర్ల నుంచి కాపాడండి బాబు అని. మాకు జగన్ కాదు, అలాంటి క్రిమినల్ని నెత్తి మీద పూజిస్తున్న ఈ వాలంటీర్ నుంచి ఈ రాష్ట్రంలో ఉన్న 5,76,66,000 మంది జనాభా, 5 కోట్లు కాదు స్వామి, మా నాయకులు కూడా 5 కోట్లు 5 కోట్లు అది ఎప్పుడో దాటిపోయారు స్వామి. 5,76,66,000 మంది జనాభాని ఈ దుష్టపాలన నుంచి ఈ 2,55,000 వాలంటీర్లు అజ్ఞానులు అమాయకులు అనలేము. ఎందుకంటే ఒక్కసారి వాలంటీర్కి చెప్తాం నువ్వు తప్పు చేస్తున్నావు అని, 2 సార్లు చెప్తాం, 3.
జగన్ పక్కకి పోతే జరిగే నష్టంపై ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలి, సీఎం జగన్ పిలుపునిచ్చారు.
మారీచులతో యుద్ధం చేస్తా ఉన్నాం. మంచి చేయడానికి మీ బిడ్డ, మీ అన్న 4 అడుగులు ముందుకు వేస్తే 8 అడుగులు లాగాలని చెప్పి తాపత్రయపడే శక్తులతో ఈరోజు యుద్ధం చేస్తా ఉన్నాం. ఈరోజు యుద్ధం జరుగుతూ ఉన్నది, వాళ్ళు చేస్తా ఉన్న యుద్ధం కేవలం జగన్తో కాదు. ప్రతి ఒక్కరూ ఆలోచన చేయండి, జగన్ అనే ఒక్కడు గన పక్కకు తప్పుకుంటే జరిగే నష్టమేమిటి అని చెప్పి ప్రతి ఇంట్లో ప్రతి తల్లి, ప్రతి తండ్రి, ప్రతి పాప, ప్రతి పిల్లాడు కూడా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. జగన్ అనే వ్యక్తి ఒక్కడు పక్కకు పోతే ఇక పిల్లల చదువులు ఉండవు, గవర్నమెంట్ బడులల్లో ఇంగ్లీష్ మీడియం ఉండదు, పిల్లల చదువుల గురించి ఆలోచన చేసే మనస్తత్వం ఉండదు, 100% ఫీజు రీయింబర్స్మెంట్ కథ దేవుడెరుగు, పిల్లలను పట్టించుకునే పరిస్థితి ఉండదు, విద్యారంగం గాలికి పోతుంది, పేదవాడు అప్పుల పాలు కాకుండా వైద్యం అందాలి అన్న పరిస్థితి, ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్టు, ఆరోగ్య సురక్ష కాన్సెప్టు, పేదవాడికి నేరుగా మందులు అందిస్తా, ఇంటికే వచ్చి అందిస్తా ఉన్న మందులు, ఆరోగ్యశ్రీ నిర్వీర్యం, ఆరోగ్య ఆసరా కథ దేవుడెరుగు, ఇవన్నీ కూడా జరుగుతాయి. వ్యవసాయం గాలికి ఎగిరిపోతుంది, రైతన్న పూర్తిగా కూడా చితకలబడిపోతాడు, అక్క చెల్లెమ్మల బతుకులు చిన్నాభిన్నమవుతాయి. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. కేవలం పేదవాడికి తోడుగా నిలబడుతూ పేదవాడి భవిష్యత్ కోసం, పేదవాడి కోసం యుద్ధం చేస్తా ఉన్నది కేవలం మీ జగన్ మాత్రమే అని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్పడానికి గర్వపడతా ఉన్నా. అందుకే నేను ప్రతి ఒక్కరికి కూడా చెప్తా ఉన్నా, వాళ్ళు చెప్పే అబద్ధాలు నమ్మకండి, వాళ్ళు చెప్పే మోసాలను నమ్మకండి. రాబోయే రోజుల్లో ఇంకా అబద్ధాలు ఎక్కువ చెప్తారు, రాబోయే రోజుల్లో ఇంకా మోసాలు ఎక్కువ చెప్తారు. ప్రతి ఇంటికి కేజీ బంగారం ఇస్తామంటారు, ప్రతి ఇంటికి బెంజ్ కారు కొనిస్తామని కూడా చెప్తారు రాబోయే రోజుల్లో. కానీ ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా, మీ ఇంట్లో మాత్రం ఎవరు మంచి చేశారు, ఎవరి హయాంలో మంచి జరిగింది అన్నది మాత్రమే ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. మీ ఇంట్లో మీ జగన్ వల్ల, మీ అన్న వల్ల, మీ తమ్ముడి వల్ల, మీ బిడ్డ వల్ల మీ ఇంట్లో మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ అన్నకు తోడుగా మీరే ప్రతి ఒక్కరూ కూడా అడుగులు ముందుకు వేయండి, సైనికుల్లా నిలబడండి అని మాత్రం చెప్తా ఉన్నా.
ఖచ్చితంగా నేను చెప్పే ఈ మాటలు గుర్తు పెట్టుకోమని చెబుతూ ఈ మంచి కార్యక్రమానికి ఇక శ్రీకారం చుట్టే కార్యక్రమం చేస్తా ఉన్నాం. దేవుడి దయా, ప్రజలందరి చల్లని దీవెనతో ఇంకా మంచి చేసే కార్యక్రమం గొప్పగా రావాలి, జరగాలి అని కోరుకుంటూ నా పక్కనే అనిల్ ఉన్నాడు. నిజంగా అనిల్ను చూసినప్పుడల్లా నాకు అనిపిస్తుంది, అనిల్ మాదిరిగా ప్రతి ఎమ్మెల్యే కూడా ఉంటే మాత్రం ప్రతి నియోజకవర్గానికి మంచి జరుగుతుంది. మనిషిలో నిజాయితీ ఉంది, నిబద్ధత ఉంది. అనిల్ లాంటి వ్యక్తిని, నా తమ్ముడిని మీ అందరూ కూడా గొప్పగా దీవించాలని మనసారా కూడా ఆకాంక్షిస్తూ కోరుతా ఉన్నాను. తాను కొన్ని విషయాలు నాకు చెప్పాడు. తాను చెప్పిన కొన్ని విషయాలలో నాకు డీటెయిల్గా కూడా ఇచ్చాడు. కొన్ని రోడ్లకు సంబంధించి, తాను అడిగిన నీటికి సంబంధించి, రోడ్లకు సంబంధించి, కొన్ని కొన్ని కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్కి సంబంధించి అడిగాడు. ఇవన్నీ కూడా ఖచ్చితంగా తనతో పాటు నేను కూడా కూర్చొని, నేను కూడా అధికారులను పిలిపించి ఇవన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన అడుగులు ముందుకు వేసేట్టుగా చేస్తాను అని కూడా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇక బటన్ నొక్కే
జగన్ భావితరాలకు భవిష్యత్తు అని సాయిప్రియ అనే బీటెక్ విద్యార్థిని జగన్ పై ప్రశంసలు కురిపించింది.
సభాయ నమః. వేదిక మీదున్న పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మన ప్రియమైన మన జగనన్నకు నా పేరు దిల్షా, మా నాన్నగారు షేక్ కాసిం, మా అమ్మ మాదొక పేద కుటుంబం. మా నాన్నగారు ఆయన జీతం మీదే మా ఇల్లు గడుస్తుందన్న. ఎన్నో ఆర్థిక ఇబ్బందులు పడుతూ ఇప్పుడు నేను వెలగపూడి రామ్ ఇంజనీరింగ్ కాలేజ్లో సివిల్ ఇంజనీరింగ్ మూడో సంవత్సరం చదువుతున్నానన్నా. ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఎంసెట్ ఎగ్జామ్ రాయడానికి కాలేజ్కి వెళ్ళినప్పుడు ఆ కాలేజ్ ఫెసిలిటీస్ చూసి, అక్కడ ఇన్ఫ్రా చూసి, అరే కాలేజ్లో కదా చదువుకోవాలి, ఇలా కాలేజ్లో చదివితే కదా మంచి ఫ్యూచర్ ఉంటుంది అని ఆర్థిక స్తోమత లేదు, చదివించేంత డబ్బులు లేవు. అప్పుడు వచ్చారన్నా మీరు, నేనున్నాను, నేను విన్నాను అంటూ. అన్నట్టుగానే, మాట ఇచ్చినట్టుగానే విద్యా దీవెన ఎందరో మంది విద్యార్థులను మీరు, అలాగే మీ దీవెన ఏ కాలేజ్లో అయితే నేను చదవలేను అనుకున్నానో కాలేజ్లో ఇప్పుడు నేను సివిల్ ఇంజనీరింగ్ చేస్తున్నాను. అది మీ గొప్పతనమే అన్నా. విద్యా దీవెనే కాకుండా వసతి దీవెన కూడా నేను మీరు వెనకాడకూడదు, ఎలాంటి ఇబ్బందులు మీరు పడకూడదు అని అప్పుడు కూడా మీరు మాకు తోడని నేను.
రోజు బస్సులో వెళ్ళొస్తూ ఉంటాను. మీరు వసతి దీవెన డబ్బుల్ని నేను కోర్సులు నేర్చుకోవడానికి వాడానన్నా. వసతి దీవెన, విద్యా దీవెన అంటూ విద్యా దీవెన 1,32,000 రూపాయలు నా ఫీజుని మీరు చెల్లించారన్న 2 సంవత్సరాలు. ఆ వసతి దీవెన డబ్బుల్ని మా కరికులంలో ఉండే కోర్సులు ఆటో క్యాడ్, రెవిట్ వాటిని నేర్చుకున్నానన్నా నేను. అంతేకాకుండా స్టాట్ ప్రో కూడా ఇప్పుడు నేర్చుకుంటున్నాను. దీనివల్ల మా కోర్ సబ్జెక్ట్ లో సాఫ్ట్వేర్స్ అన్నిటి మీద నాకు గ్రిప్ వచ్చిందన్న. ఇవే కాకుండా వేరే బ్రాంచ్ వాళ్ళ సి, పైథాన్ ప్రోగ్రామింగ్ కూడా నేను నేర్చుకున్నాను. దానివల్ల ఏంటి అంటే నేను మా కోర్ జాబ్స్ చేయగలుగుతాను, అంతేకాకుండా సాఫ్ట్వేర్ జాబ్స్ కూడా ఎలిజిబుల్. ఇదంతా అయిందన్న. ఎవరన్నా మనకి సాయం చేస్తే ఆ సాయాన్ని ఎప్పుడూ మర్చిపోకూడదు, మనం ఎవరికన్నా సాయం చేస్తే ఆ సాయం గుర్తుంచుకోకూడదు అని పెద్దలు చెప్పారన్న. నాకు దక్కిన గొప్ప సాయానికి కృతజ్ఞత తెలుపుకోవడానికి ఈ రోజు నేను ఈ స్టేజ్ మాట్లాడుతున్నానన్నా. ఇది కూడా మీ వల్లనే, మీరిచ్చిన ధైర్యమే అన్నా. ఇదే కాకుండా టాప్ యూనివర్సిటీస్ లో, వరల్డ్ లో ఉండే టాప్ యూనివర్సిటీస్ లో ఎంఎస్ చేయాలనేది నా డ్రీమ్ అన్నా. అప్పుడు కూడా మళ్ళీ అదే ప్రశ్న, ఆర్థికంగా మనకి స్తోమత లేదు, అంత దూరం వెళ్ళి చదువుకోవాలంటే మనం అంత ఖర్చు చేయలేము అని. అప్పుడు కూడా మళ్ళీ మీరు మాకు అండగా నిలుస్తానని మాటిచ్చారన్న. విదేశీ విద్యా దీవెనతో దాదాపు కోటి రూపాయల వరకు ఈ అన్న నీకు అండగా నిలుస్తా, ఎక్కడికన్నా వెళ్ళి నువ్వు చదువుకో చెల్లి అని మీరు అమలు చేశారన్నా. ఇదే కాకుండా ఆనాడు వేమన గారు పట్టు పట్టరాదు, పట్టి విడువరాదు, పట్టెనేమి బిగియ పట్టవలయు, పట్టి విడుట కన్న పడి చచ్చుట మేలు అని చెప్పారన్నా. ఇప్పుడు కూడా మీరు యువతకి అలాగే ప్రోత్సాహం ఇస్తారన్నా. మీరు ఏదన్నా పట్టుపట్టి చెయ్యాలనుకుంటే, చదవాలనుకుంటే ఈ అన్న మీకు తోడుండి మీతో నడుస్తాడు అని మీరు అందరికీ భరోసానిచ్చారన్నా. ఇదే సందర్భంగా ఇంకొక మాట చెప్తానన్నా. మాల్కమ్ గ్లాడ్వెల్ అనే ఒక the outliers అనే ఒక బుక్ రాశారన్న. అందులో 10,000 అవర్స్ థియరీ అని ఒక థియరీ ఉంటదన్న. అందులో ఏంటి అంటే ఎవరన్నా ఒక వ్యక్తి 10,000 అవర్స్ ఒకే పనిని కంటిన్యూస్ గా చేస్తే వాళ్ళు దాంట్లో నిష్ణాతులు అవుతారంటన్న, రినాడ్ ప్రొఫెషనల్స్. అలాగే అంత టైం స్పెండ్ చేసిన వాళ్ళందరూ ఇప్పుడు వరల్డ్ లో టాప్ ప్రొఫెషనల్స్ అయ్యారు. మీరు ఆ 10,000 అవర్స్ ప్రజల మధ్య గడిపారు కాబట్టి ఇంత గొప్ప రాజకీయ నాయకుడు అయ్యారన్న ఈ రోజు. అంతేకాకుండా నేను కూడా ఆ 10,000 అవర్స్ థియరీని పాటిస్తానని వరల్డ్ లో గ్రేట్ ప్రొఫెషనల్ దిల్షాద్ అని నా పేరు వినిపించిన రోజు మళ్ళీ మీ వద్దకు వస్తానని, ఇది మీ దిల్షాద్ సార్, మీరు చెక్కిన శిల్పం ఇది, మీరు చెక్కిన ప్రొఫెషనల్ ఇది అని మళ్ళీ ఈ స్టేజ్ మీద నించొని మీకు నేను మాటిస్తున్నానన్నా.
మీలాంటి యంగ్ మినిస్టర్ చేతుల్లో రాష్ట్రం ఉన్నందుకు మీరు తీసుకొస్తున్న కొత్త కొత్త రీఫార్మ్స్, మీ ఐడియాలజీస్, సచివాలయాన్ని తీసుకొచ్చి మన గాంధీ గారి కళ అయిన గ్రామ స్వపరిపాలనను ఇంకా ఇలాంటి ఎన్నో ఇన్నోవేటివ్ ఐడియాస్ తీసుకొచ్చి మా యూత్కి ఎంతో ఇన్స్పిరేషన్. మీరు మీ పాలన ఇలాగే దశాబ్దాలని కోరుకుంటూ నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు, నాకు చదువు చెప్పిన ఉపాధ్యాయులకు, చదువుకునేలా చేసిన మా అన్నగారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నానన్న. జై జగనన్న, జై జై జగనన్న. ధన్యవాదాలు.
అభినందనలు దిల్షాద్, శుభాశీస్సులు. నీ ఆత్మవిశ్వాసానికి పెద్దల ఆశీర్వాదం తోడై జీవితంలో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని ప్రవేశిస్తూ.
ప్రజాక్షేత్రంలో ఎదుర్కోలేక టీడీపీ నాయకులపై, కార్యకర్తలపై కేసులు పెడుతూ జైలుకు పంపిస్తున్న జగన్ రెడ్డికి వస్తున్న ఎన్నికల్లో ఘోర పరాభవం తప్పదు అని టీడీపీ మాజీ మంత్రి పుల్లారావు అన్నారు.
మెజారిటీతోటి స్వతంత్ర చరిత్రలో పేటలో ఏ ఒక్కరూ చేయని అభివృద్ధిని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలోనే చేసి చూపించాం. రాజకీయంగా ప్రజాక్షేత్రంలో నన్ను ఎదుర్కోలేక అక్రమ కేసులు పెట్టి నా కుమారుణ్ణి అరెస్టు చేసి నన్ను నైతికంగా ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నం స్పష్టంగా కనపడుతూ ఉంది. మీ బెదిరింపులకు భయపడేది లేదు. నేను న్యాయాన్ని, ధర్మాన్ని నమ్ముకొని ముందుకెళ్తున్నాను. నేను నమ్ముకున్న న్యాయం, ధర్మం నాకు అండగా ఉండటం ఈ రాష్ట్ర ప్రజలు చూడబోతున్నారు. మీరు అరాచకాలు, అకృత్యాలనే నమ్ముకున్నారు. అవే మిమ్మల్ని తొక్కిపెట్టడం కూడా తథ్యం. చిలకలూరుపేట అభివృద్ధి కోసం, ప్రజల కోసం ఎంతవరకైనా పోరాడతాం. నాకు టిక్కెట్ ప్రకటించిన 24 గంటల్లో నా కుమారుడిపై కేసు పెట్టారు. 24 గంటలు తిరక్కముందే కుమారుడి మీద, కుటుంబ సభ్యులందరి మీద కేసు పెట్టారు. AP state director of revenue intelligence ఎవరి ఆధీనంలో ఉంది? ప్రభుత్వానికి సంబంధం లేకుండా రెవెన్యూ ఇంటెలిజెన్స్ సృష్టించి ఎందుకోసం, ఎవరిని ఇబ్బంది పెట్టడానికి? ప్రభుత్వ ప్రేరేపిత ఉగ్రవాదానికి నా కుమారుడిపై పెట్టిన కేసు డిఆర్ఐ వ్యవస్థ రూపకల్పనే సాక్ష్యం. వ్యవస్థలను విచ్ఛిన్నం చేసి తన వికృత చేష్టలకి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ యంత్రాంగాన్ని వాడుకుంటున్నారు. జగన్ రెడ్డి చేస్తున్నటువంటి కుట్రలు, కుతంత్రాలు తెలుగుదేశం పార్టీ నా ఆత్మస్థైర్యాన్ని, చిలకలూరుపేట విజయాన్ని దెబ్బతీయలేవు. జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాల్సినటువంటి విషయాలు. ఎందుకంటే చిలకలూరుపేటలో ఎదుర్కోలేక, చిలకలూరుపేటలో విజయం వన్ సైడ్ ఉందనేటువంటి తట్టుకోలేక నా కుమారుడిపై, కుటుంబ సభ్యులపై బురద జల్లటమే ధ్యేయంగా పెట్టుకున్నటువంటి ఈ డిఆర్ఐ కుట్ర కేసు.
సార్, అంటే ఇప్పుడు వరకు డిఆర్ఐ ఓన్లీ టీడీపీ వాళ్ళని టార్గెట్ చేస్తుందా ఏంటి అసలు?
డిఆర్ఐ వ్యవస్థని ఏర్పాటు చేసుకుంది జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతిపక్ష పార్టీ నాయకుల్లో ఎవరైతే సమర్థత ఉన్నారు, ఎవరినైతే దెబ్బతీయాలి, ఎవరి మీద కుట్ర చేయాలి, ఎవరి మీద బురద చల్లాలి, ఎవరి మీద అక్రమ కేసులు పెట్టాలి, దానికోసం రూపకల్పనే ఈ డిఆర్ఐ, ఏపీ స్టేట్ డిఆర్ఐ. కేవలం దానికోసమే ఏర్పాటు చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. డిఆర్ఐ వ్యవస్థ ఏర్పాటు చేసినటువంటి దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా తెలుగుదేశం పార్టీ నేతలే లక్ష్యంగా డిఆర్ఐ పనిచేస్తూ ఉంది.
ఎవరెవరు సార్ మీరు?
నోటీసులు ఇవ్వలేదు. కేసు నాకు సీటు ప్రకటించిన 24 గంటల్లో కేసు రిజిస్టర్ చేశారు. రిజిస్టర్ అయినటువంటి కేసు ఆన్లైన్లో పెట్టలేదు, మాకెక్కడా నోటీసు ఇవ్వలేదు. ఇది జరిగినటువంటి వాస్తవం.
సార్, అంటే డిఆర్ఐ ఇప్పుడు మీ అబ్బాయితో పాటు ఇంకెవరెవరి మీద తిరుగుతున్నారు?
అంటే ఇప్పుడు వాళ్ళ టార్గెట్స్ ఉన్నాయి. ఎన్నికల సమయం డైవర్ట్ చేయాలి. తాడేపల్లిగూడెం సభ బ్రహ్మాండంగా సక్సెస్ అయింది. చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ స్పీచ్ ప్రజల్లో డిస్కషన్ జరుగుతుంది, దాన్ని డైవర్ట్ చేయాలి. దాన్ని డైవర్ట్ చేయటంలో భాగమే నా కుమారుడి మీద పెట్టినటువంటి ఈ డిఆర్ఐ కేసు. నిన్నంతా మీడియా డైవర్ట్ అయిపోయింది కదా. ఈరోజు గురజాల జరగబోతోంది, రేపు మళ్ళీ ఎల్లుండి ఎవరినొకరిని పెడతారు. ఒక సభ జరగటం, తెల్లారి డైవర్షన్కి ఈ డిఆర్ఐ ఒకరిని బలి చేయటం. ఆ విధంగా ఈరోజు డిఆర్ఐ ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకుల టార్గెటే ఎజెండాగా డిఆర్ఐ పనిచేస్తూ ఉంది. ఇంకా ఉంటారు, మీరే చూడబోతారు. ఇప్పుడు జరిగినవి చూశారు కొన్ని, ఎవరెవరు జరుగుతాయి అనేటువంటిది కాలమే నిర్ణయిస్తూ ఉంది. వాళ్ళు టార్గెట్గా పెట్టుకున్నారు కొంతమందిని. తెలుగుదేశం పార్టీలో బలమైనటువంటి వాళ్ళని ఎక్కడ ఎట్లా దెబ్బతీయాలి, ఎట్లా బురద జల్లాలి, ఎట్లా క్రెడిబిలిటీ దెబ్బతీయాలి అనేటువంటి ఆలోచన తప్ప దానివల్ల వాళ్ళకే నష్టం జరుగుతుంది అనేటువంటిది వాళ్ళకి ఇంకా రియలైజేషన్ రాలేదు.
వాళ్ళు ఎంతసేపటికి ఎదుటివాడిని దెబ్బ కొట్టామని సంతోషిస్తున్నారు తప్ప, ఎదుటివాడి మీద కేసులు పెట్టామని సంతోషిస్తున్నారు తప్ప, ఎదుటివాడి మీద నాలాగా కేసులు పెట్టాలనే ఆతృత తప్ప దీనివల్ల ఎవరి గోతిలో వాళ్ళు పడబోతున్నాం అనేటువంటిది తెలుసుకోవట్లే ఈ రోజుకి కూడా వాళ్ళు. తన చెల్లే మాట్లాడింది అన్న గురించి. తన చెల్లికే అన్న మీద నమ్మకం లేకపోతే ఇంకా రాష్ట్ర ప్రజలకు ఏముంటుందని నేను అడుగుతా ఉన్నాను. చెల్లికే లేదు, ఇంకా మాలాంటి వాళ్ళకి ఏ విధంగా ఇబ్బంది పెట్టాలో చూస్తున్నారు రాష్ట్ర ప్రజలు నిన్న నుంచి.